నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు Kanigiri dsp సాయి ఈశ్వర్ యశ్వంత్ నేతృత్వంలో సిఐ కాజావలి, ఎస్ఐలు శ్రీరామ్, మాధవరావు నేతృత్వంలో పోలీస్ సిబ్బంది మంగళవారం ద్విచక్ర వాహనదారులకు councelling నిర్వహించారు. హెల్మెట్ లేకుండా తిరగడము, ట్రిపుల్ డ్రైవింగు, ర్యాష్ డ్రైవింగు వంటి చర్యలను గుర్తించి వారికి జరిమానా విధించారు. ఈ సందర్భంగా dsp సాయి ఈశ్వర్ యశ్వంత్ మాట్లాడుతూ, మరోసారి యువకులు ఇలా స్పీడ్ డ్రైవింగు, హెల్మెట్ లేకుండా బైక్ నడపడం వంటి చర్యలకు పాల్పడితే వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాకు ఈ రైడింగ్ గురించి, హెల్మెట్ ముఖ్య ప్రాధాన్యత గురించి వివరించారు. dsp సాయి ఈశ్వర్ యశ్వంత్ ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ప్రకాశం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు Kanigiri సబ్ డివిజన్ మొత్తం మీద స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. బేసిక్గా ట్రాఫిక్ వైలేషన్స్ మీద. ఇందులో మనం స్పెషల్గా ఫోకస్ చేసినవి ఏంటంటే helmetless driving, minor driving, triple riding and drunkanddrive. వీటి మీద మనము టోటల్ ఇప్పటిదాకా 110 బైక్స్ సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటికీ ప్రాపర్గా ఫైన్స్ ఇంపోజ్ చేసిన తర్వాత మాత్రమే మనం రిలీజ్ చేస్తాము. ప్రజలందరికీ మనం చెప్పడం ఏంటంటే, రీసెంట్ గా మనం చూసుకుంటే చాలా వరకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అందులో చనిపోవడం జరుగుతుంది, అంటే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. దీనికి మేజర్ రీజన్ ఏంటంటే హెల్మెట్ లేకపోవడం. మీకు రీసెంట్ గా తెలుసు, Kanigiri లో ఒక ఆస్ట్రేలియాకి సంబంధించినటువంటి సిటిజన్ చనిపోవడం జరిగింది. అంటే ఇక్కడ ఎన్ఆర్ ఇక్కడ విజిటింగ్ వచ్చారు. మార్నింగ్ వాకింగ్ చేసుకుంటే రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు ఒక కుక్క అడ్డం వచ్చింది, బైక్ కి హిట్ చేసింది. బైక్ అదుపు తప్పి, అంటే కంట్రోల్ తప్పి రోడ్డు మీద పడితే ఇమ్మీడియట్ గా హెడ్ ఇంజరీ అయి చనిపోవడం జరిగింది. దీనికి హెల్మెట్ ఉంటే అది మనం ప్రివెంట్ చేసి ఉండొచ్చేమో. సో ప్రజలందరికీ మన పోలీస్ వారి సైడ్ నుంచి విన్నపం ఏంటంటే, ఖచ్చితంగా మీరు ఇంట్లో నుంచి బయటకు వస్తే కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోండి. అది కూడా ఐఎస్ఐ మార్క్ ఉన్నటువంటి హెల్మెట్ పెట్టుకుంటే మనం సేఫ్ గా ఉంటాము, మన ఫ్యామిలీ కూడా సేఫ్ గా ఉంటుంది. మనం ఎన్ని స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేసినా ప్రజల్లో మార్పు రావాలా అనే కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మీరు హెల్మెట్స్ పెట్టుకోవడము, ట్రిపుల్ రైడింగ్ లేకుండా చూసుకోవడము. తర్వాత పేరెంట్స్ అందరికీ మా విన్నపం ఏంటంటే, పిల్లలకి 18 లోపు ఉన్న ఎవరికైనా సరే బండి ఇవ్వద్దు. ఇస్తే మాత్రం రీసెంట్ గా అమెండ్ అయినటువంటి మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ₹25,000 ఫైన్ ఉంది. అట్ the same time ఎవరైతే ఆ పిల్లవాడికి బండి ఇస్తారో వాళ్ళ మీద కూడా 3 years up to punishment ఉంది. సో ఇంత చట్టం కూడా చెప్తా ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా వైలేషన్స్ చేయకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ మీరు నడవాలని చెప్పేసి మా మనవి. Thank you.
Thank you for watching AGNI 24 TALKS.